హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ అందరి దయ వల్ల అయితే నేనైతే ఇలా ఉన్నాను, మంచిగా ఉన్నాను. చాలామంది అడుగుతున్నారు, అక్క ఎలా ఉన్నా ఎలా ఉన్నావు. ఇప్పుడైతే కొంచెం బాగానే ఉన్నాను. కానీ రోజు రోజుకి మా మా ప్రాబ్లం అలాంటిది, రోజు రోజుకి కండ తగ్గిపోతుంది. అసలే శాతనైతే లేదు, కానీ ఇక ఓపిక తెచ్చుకొని ఉండాలన్నట్టు ఓపిక తెచ్చుకొని అయితే ఉండైతుంది. కాళ్ళకైతే బాగా గుంజుకొస్తాను, ఇడుచుకొచ్చి ఇవన్నీ గుంజుకొస్తాయి. రోజు రోజుకి అన్నం తింటున్నా అయినా కానీ ఇవన్నీ గుంజుకొస్తున్నాయి. రెక్క అయితే, ఎడమ రెక్క అయితే చాలా ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే రెక్క బాగా గుంజుతుంది. రక్తం సరఫరా కాక, రక్తం లేక సరఫరా కాక చెయ్యి అయితే బాగా గుంజుతుంది. చెయ్యి ఒకటి, ఈ ఎడమ కాలు బాగా గుంజుతుంది. ఇక ఈ తిమ్మిరెక్కినట్టు అవుతుంది, గుంజుతుంది. అయినా తైలం రాస్తానా, తైలం రాస్తానా, గోళీలు వేసుకుంటానా. చాలామంది కామెంట్లో అడుగుతున్నారు, అక్క ఏం ప్రాబ్లం ఏం ప్రాబ్లం అని అడుగుతున్నారు. నేనైతే ప్రతి షార్ట్ వీడియోలో అయితే నా ప్రాబ్లం గురించి అంటే ఒక దాంట్లో ఒక్కొక్క దాంట్లో పెడుతున్నాను, ఒక్కొక్క దాంట్లో పెడుతున్నాను, పెడతలేను. ఒక దాంట్లో పెడుతున్నాను, ఒక దాంట్లో పెడతలేను. కానీ మా అడ్రస్ అయితే జయశంకర్ జిల్లా, భూపాలపల్లి, తెలంగాణ. మా ఊరు మొగులపల్లి. నా పేరు స్వరూప అని అయితే పెడుతున్నా. ఎందుకంటే ఇంట్లకు ఆర్థిక ఇబ్బంది, పరిస్థితి బాగాలేదు, వెళ్తలేదు కాబట్టి నేను హెల్ప్ చేయమని అయితే పెడుతున్నాను. చాలామంది ముందుకొచ్చి అయితే నాకు కొంచెంలో కొంచెమైనా నాకైతే సాయం చేస్తున్నారు. ఇంకా చాలామంది ఫోన్ చేసి, వీడియో కాల్ చేసి చూస్తాం అక్క అని అంటే చూడండి చేయండి అని నేను అంటున్నాను. చేస్తున్నారు, వీడియో కాల్స్తో మాట్లాడుతున్నారు, ఏం ప్రాబ్లం అని అడుగుతున్నారు. అక్క ఏ దిగులు పెట్టుకోకు, నువ్వు ఉన్నంతసేపు కదా పిల్లలకు ధైర్యం అని చెప్తున్నారు. కానీ నేను ఎన్నడూ సంతోషం అన్నది నాకు ఏ రోజు లేదు. కానీ ఈ బాధ తల్లిదండ్రులతోటి ఉన్నప్పుడు ఈ పరిస్థితి వస్తే ఏదో ఒకటి అయిపోవు. కానీ పెళ్ళైనాక, పిల్లలైనాక ఈ పరిస్థితి వచ్చిందంటే చెప్పుకునేది ఉంటే చెప్పుకొని ఉంటాయి. చాలా ఇంట్లో వెళ్ళని పరిస్థితి సుతా ఉన్నది. ఎందుకంటే కాలెక్కలు ఉంటే ఏ కష్టమైనా చేసుకొని తినగలం. కానీ అవే లేకపోతే ఏ కష్టం చేయలేము. పిల్లల్ని ఎట్లా చదువుకోవాలి, ఎట్లా బతకాలి తండ్రి, మా పరిస్థితి ఇట్లయినా చాలా ఆలోచనలు పడతాయి. ఆలోచించకున్న ఆలోచనలు పడతాయి. ఒక పూట ఉంటే ఒక పూట లేకుంటే ఎంత ఆలోచనలు వస్తాయి అంటే చాలా చాలా. ఎందుకంటే కష్టం చేసుకుంటేనే కదా మనకు వచ్చేది. ఆ కష్టం చేయకుండా మంచాలకే పరిమితమై మంచానికి ఉంటే పిల్లల్ని చదివించుకోవాలన్నా ఇబ్బందే, ఇంట్లోకి వెళ్ళాలంటే ఇబ్బందే.
కానీ పెళ్ళి కాకముందుకు వచ్చిన ఈ పరిస్థితి ఒక రకంగా ఉండు, కానీ పెళ్ళైనాక పిల్లలైనాక ఈ పరిస్థితి వచ్చింది. ఇప్పుడు తల్లిదండ్రుల బాధే, పిల్లలకు బాధే. ఎందుకంటే వాళ్ళు చేస్తే నేను తినే పరిస్థితికి వచ్చిన, వాళ్ళకు నేను చేసి పెట్టన్నా వాళ్ళు నాకు చేసి పెడుతున్నారు. వంట కానీ ఏది కానీ అన్నం తినాలన్నా అన్నం తినరాదు నాకు. ఈ అన్నం కలిపి ఎంత తినాలన్నా కొంచెం కొంచెం బాగా తినడానికి ట్రై చేస్తా, కానీ అన్నం అంతా కిందనే పల్లెలనే పడిపోతుంది. రెక్క గుంజుకొస్తుంది. ఈ రెక్క పండుకున్న చీమ గుట్టినా కదలలేం, ఏదొచ్చి తేలు గుట్టినా కదలలేం, పాము గుట్టినా కదలలేం. ఎందుకంటే ఇటు బొరితే అటు బొర్ర రాదు, అటు బొరితే ఇటు బొర్ర రాదు, లేబట్టాలి, కూకుండా పెట్టాలి, చాలా ఇబ్బంది. కానీ నరకవాదన అయితే ఎవరికి రావద్దు, ఈ పరిస్థితి ఎవరికి రావద్దు. ఏమైంది మంచానికి అయితే ఇంత బుక్కడంత వండుతున్నారు, తింటే ఏమైతుంది, వీళ్ళకి ఏం బాధలు అని అంటారు. కానీ ఇది ఒక నరకం, ఈ నరకం ఒక బతుకు. కానీ మీరందరి సపోర్ట్ వల్ల నేను ఇప్పుడు ధైర్యంగా ఉన్నానంటే ఇప్పుడు మీ సపోర్ట్ వల్ల, మీ హెల్ప్ వల్ల నేనైతే ధైర్యంగా ఉన్నాను. ఎందుకంటే నాకు ఒక బలగం దొరికింది. నాకు మీ బలగం అంటే ఇప్పుడు మీరే నాకు ఒక బలగం. నా పిల్లలకు నాకు సపోర్ట్ చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చినందుకు మీ అందరికీ చాలా చాలా అందరికీ ధన్యవాదాలు.